భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదో జగన్మోహన్ రెడ్డి వల్లే వచ్చింది అని చెప్పి ట్వీట్ వేసి క్రెడిట్ కొట్టేసే ప్రయత్నం చేస్తాడు. ప్రజలు కనీసం మొహం మీద ఊస్తారనే ఇంకిత జ్ఞానం కూడా లేదు జగన్మోహన్ రెడ్డికి. వాస్తవం ఏంటంటే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మీద 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పునాది రాయేసి దానికి కావాల్సిన అనుమతులను తీసుకొచ్చి దానికి కావాల్సిన ల్యాండ్ ఎక్విజిషన్ అంతా పూర్తి చేసి 2014 నుంచి 2019 వరకు దాదాపు 40 నుంచి 50% ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తే 2019లో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2023 వరకు కనీసం ఒక ఇటుకరాయి కూడా పెట్టకుండా 2023లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడనే భయంతో మళ్ళీ 40-50% పూర్తయిన ఒక విమానాశ్రయానికి మరొకసారి పునాది రాయేశాడు. అయినా 2014 నుంచి 2019 వరకు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టకూడదు అని చెప్పి ధర్నాలు చేసి అక్కడ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళందరినీ కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి
విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ఒకటి ఉన్నప్పుడు ఇవాళ ఇక్కడికి భోగాపురానికి ఏ రకంగా పెడతాడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎయిర్పోర్టు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో మధ్యాహ్నం పూట పోతే ఈగలు తోలుకుంటున్నారు. ఆడ ఉన్నది 350 ఎకరాలు.
ఎర్ర బస్సు కూడా రాని ఈ గ్రామానికి ఎయిర్పోర్ట్ ఎందుకు సార్ అని అడుగుతా ఉంది నర్సాయమ్మ.
ఈ రోజు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆయన వల్లే వచ్చింది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడంటే ఎంత సిగ్గు చేట అసలుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక్కసారి ఆలోచించుకోవాలి. అయినా 2014 నుంచి 2019 వరకు ఆనాటి ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యంగా ఉండడము, అశోక్ గజపతిరాజు గారు సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉండడము, ఆనాడు అశోక్ గజపతిరాజు సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉండడం వల్ల భోగాపురం ఎయిర్పోర్ట్కి అన్ని రకాల అనుమతులు రావటము, ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి చేయటము, 40-50% పూర్తి చేయడం వల్ల ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 2024లో ముఖ్యమంత్రి అయిన వెనువెంటనే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని యుద్ధ ప్రాతిపదికన 18 మంత్స్లో పూర్తి చేసి ఫస్ట్ ఫ్లైట్ ల్యాండ్ చేస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆయన వల్లే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చిందేమో అని చెప్పుకుంటున్నానంటే ఎంత సిగ్గుచేటు. అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలా నమ్ముతారో నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి అంటే ఏంటో తెలియదు. జగన్మోహన్ రెడ్డి దొబ్బేయటము, దాచుకోవడం తప్పితే ఏమీ తెలియదు. ఆయన ఇది కట్టాడు అంటే మీరు ఎలా నమ్ముతున్నారు? ఏ రకంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేసుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి అన్నాడు పచ్చి అబద్ధాల కోరు. జగన్మోహన్ రెడ్డి జీవితంలో ముఖ్యమంత్రి కాలేడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఇంకోసారి ఎన్నుకోరనే విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు తెలుసుకుంటే బాగుంటుంది. వాస్తవాలు తెలుసుకొని ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అబద్ధాలు చెప్తాడో ప్రజలందరికీ ఫుల్ క్లారిటీ ఉందని నేను అనుకుంటున్నా.